ఫ్రెండ్స్, మన ఛానల్లోని వీడియోస్ని రెగ్యులర్గా మీరు చూడాలనుకుంటే ఇక్కడ కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
Hi friends, welcome to our channel. Friends, Indian Air Force నుంచి Group C Civilian ఉద్యోగాలకు సంబంధించి ఒక Notification రిలీజ్ అయింది. కేవలం పదవ తరగతి ఎవరైతే పాస్ అయి ఉంటారో మేల్ క్యాండిడేట్స్ అలాగే ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు ఈ నోటిఫికేషన్స్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. చాలా మంచి ఉద్యోగాలు, ఎందుకంటే ఇవి ఎటువంటి మనకి అప్లికేషన్ ఫీజు లేదు, దీనికి సంబంధించి ఎటువంటి ఎగ్జామ్ కూడా మనకి ఏమి ఉండదు. డైరెక్ట్గా మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందన్నమాట. చిన్న టెస్ట్ పెట్టి మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి ఈ పోస్ట్ అనేది కేటాయించడం జరుగుతుందన్నమాట. సో మనం ఒక్క రూపాయి అనేది కూడా ఫీజు అనేది పే చేయాల్సిన అవసరం అయితే లేదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను పూర్తిగా ఈ Notification గురించి చెప్తాను. ఈ వీడియోని మీరు ఎండ్ వరకు చూడండి, అలాగే ముందుగా వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మనం పెద్ద పెద్ద నోటిఫికేషన్లే కాదు, ఇటువంటి చిన్న చిన్న నోటిఫికేషన్లకి మనం అప్లై చేస్తుంటే ఏదో ఒక జాబ్, ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే ఏదో ఒక జాబ్స్ అప్లై చేస్తూ ఉండాలి. ఇలా అప్లై చేసే ప్రాసెస్లో ఏముంటుందంటే సో ఏదో ఒక జాబ్ రావడానికి మనకి అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో కాబట్టి చూడండి, దీనికి సంబంధించి మనకి కుక్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది, అది ఓబీసీ క్యాండిడేట్స్కి ఇచ్చారు. అలాగే దీనికి సంబంధించి ఎయిర్ ఫోర్స్ హౌస్ కీపింగ్కి సంబంధించి ఒక ఒక పోస్ట్ ఉందన్నమాట. ఇది కూడా ఓబీసీకి ఇవ్వడం జరిగిందనమాట. ఈ పోస్టులకి ఎవరు అప్లై చేయాలంటే ఓన్లీ ఓబీసీ వాళ్ళు మాత్రమే అప్లై చేయాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు అలాగే ఓసీ అభ్యర్థులు ఎవరు ఈ నోటిఫికేషన్కి అప్లై చేయడానికి లేదు. ఓన్లీ ఓబీసీ వాళ్ళు మాత్రమే ఈ నోటిఫికేషన్కి అప్లై చేయాల్సి ఉంటుంది. సో మనం ఎలిజిబిలిటీ ఏజ్ చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు అభ్యర్థులు ఎవరైనా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసి tenth క్లాస్. కుక్కి మాత్రం ఏ విధంగా ఉండాలంటే ఆరు నెలల ఎక్స్పీరియన్స్ కుకింగ్కి సంబంధించి. ఇది గర్ల్స్కి అయితే అవసరం లేదు. సో గర్ల్స్ ఏంటంటే ఎవరైనా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ దగ్గర ఒక సిక్స్ మంత్స్ మేము ఎక్స్పీరియన్స్ తీసుకుని అనమాట, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ చేత తీసుకుని అప్లై చేయండి అనమాట దీనికి. అలాగే ఇంకా హౌస్ కీపింగ్ సంబంధించి ఎటువంటి ఎక్స్పీరియన్స్ మనకి అవసరం లేదు, జస్ట్ tenth క్లాస్ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. చూడండి, మీకు స్టార్టింగ్ బేసిక్ పే ఇక్కడ పంతొమ్మిది వేల తొమ్మిది వందలు ఉంది. సో అన్ని రకాల అలవెన్స్లు మీకు కలుపుకొని ఇరవై నాలుగు వేల వరకు శాలరీని తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఉమెన్ క్యాండిడేట్స్కి అయితే చాలా రకాల లీవ్స్ అనేవి ఇక్కడ మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. చూడండి, వన్ ఎయిటీ డేస్ వచ్చేసి మనకి లేడీస్కి సంబంధించి ఓన్లీ ఇది మెటర్నిటీ లీవ్ ఉంటుంది. అలాగే సెవెన్ థర్టీ డేస్ వచ్చేసి చైల్డ్ కేర్ లీవ్, అంటే పా పాప పుట్టిన తర్వాత లేదా బాబు పుట్టిన తర్వాత మనకి ఏడు వందల ముప్పై రోజులు అనేది చైల్డ్ కేర్ లీవ్స్ అనేది ఇస్తారు, ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో చాలా మంచి అవకాశం అనేది ఒకటి. సో ఫ్రెండ్స్ చూడండి, ఇది మనం జాబ్ అనేది మనం బెంగళూరుకు సంబంధించి బెంగళూరులో చేయాల్సి ఉంటుంది జాబ్. అప్లికేషన్ ఫార్మేట్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో అప్లికేషన్ అనేది మీరు ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ యొక్క అప్లికేషన్ ఫార్మేట్ని మీరు వర్డ్లో టైప్ చేసి ప్రింట్ తీసుకొని దీన్ని ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఫిల్ చేసి మీ యొక్క సర్టిఫికేట్స్ దానికి అటాచ్ చేయాల్సి ఉంటుంది. అటాచ్ చేసి చూడండి, మీరు air force station Chimney Hills Bengaluru and air force station Sulur Coimbatore అనే అడ్రస్కి మీరు, అంటే ఈ రెండింటిలో ఏదో ఒక అడ్రస్కి మీరు సెండ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీనికి సంబంధించి మీకు ఎటువంటి ఎగ్జామ్ అనేది ఏమీ ఉండదు. సో జస్ట్ టెస్ట్, చిన్న టెస్ట్ పెట్టి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి మీకు పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. Thank you for watching. All the best.